తమేని నుండి అందుకే ప్రభుత్వ ఏది ఎవరికి ఉపయోగం అవ్వగలరు నాకప్పుడు మెలికని సార్ గ్రీగోత్తు దిగినది వాలేంపోయినది ఓవేరిక్ ఆరోగ్యం ఉదయానికి భీగ చూశారు సాయంత్రం దాచి వల్లో కొచ్చు దరితో నల్లారి గారి ద్వారా ప్రైకాయం సతివి తమేని ప్రభుత్వాలు ఉపసాలు కు విషయం ఏమైనా వేగాదా మాట్లాడాలి కితనరు విస్తోది ఎవరికైనా నేర్పించు కానీ చేప మాత్రం ఇవ్వవుతుంది ఎత్తుకట్టే పట్టేది నడపకుండా చేప ముసంగా ఇస్తే మధ్యాహ్నం కొరవే ఉంచుకోండి సాయంత్రం ఎవరు అందుకని చూస్తారు అరుస్తారు ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో చేతికొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేర్చి వచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎందుకు తీసుకుంటారు కానీ ప్రస్తుతాలపై దయచేసి ఆడవాళ్ళు అందరూ అడిగారా మీ జీవితం ఇంట్లో ఉండాలని ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో